అనేవి శాకాహారం కిందకే వస్తాయి కాబట్టి అందరు శాకాహారులు తినొచ్చు. ఇవి ఎందుకు మంచిది అంటే చాలా తేలిగ్గా డైజెషన్ అవుతాయి. ముఖ్యంగా శాకాహారులకి B12 లోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ B12ని బాగా రోజు మొత్తానికి కావాల్సింది అందించే ఏకైక ఆహారం ఒక మష్రూమ్సే. మరి అట్లా మష్రూమ్స్లో కొద్దిగా ప్రోటీన్ ఉంటుంది, కానీ ఫ్యాట్స్ ఉండవు, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండవు, కొంత ఫైబర్ ఉంటుంది, విటమిన్స్, మినరల్స్, మైక్రోన్యూట్రియంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని ఈ రోజుల్లో ఉద్యోగ వ్యాపారాలు చేసుకునే వారికి కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ బాగా తక్కువ ఉండాలి. కాబట్టి ఇవన్నీ బాగా ఉన్న మష్రూమ్స్ అనేవి అన్ని రకాల జబ్బులున్న వారికి శ్రేయస్కరమే. షుగర్ ఉన్నా, బరువు ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, అనేక రకాల సమస్యలు ఉన్న వారికి కూడా ఏ విధమైన హాని లేకుండా చక్కటి పోషకాలను అందించే మంచి ఆహారం మష్రూమ్స్. అందుకని వారానికి 2-3 సార్లు మీకు ఇబ్బంది లేకుండా తిన్నప్పుడు కూడా అసలు ఏ విధమైన నష్టాలు రావు.